హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకా ఈరోజు మాత్రం ఈయన వస్తే కానీ నాకు అంటే టిఫిన్ చేయటానికి కుదరదు, ఎందుకంటే గోధుమ పిండి దోశలకి కలిపాను. సో ఇంకా ఈయన వస్తే దోశలు వేస్తూ పప్పు వండేస్తే పని అయిపోద్ది. అంటే మిగిలిన పనులు ఉంటాయిలేండి, ఇంకా మళ్ళీ ఆయన వెళ్ళాక మిగిలిన పనులు చేసుకుంటా. ఈరోజు టిఫిన్ అయితే గోధుమ పిండి దోశ వేస్తున్నాను. ఇంకోండి, ఇంక పప్పు కుక్కర్ పెట్టా, పొంగేసింది. ఇక్కడ కూర్చొని తొంగి టీవీ చూస్తున్నాడు. ఏం పిల్లోడో ఏంటో. టీవీలో ఏదో సాంగ్ వస్తుందంటే ఇంకా సోఫాలో నుంచొని ఇలా డ్యాన్స్ మూమెంట్స్ ఇస్తున్నాడు అనమాట. ఇంకా అట్లా ఊగుతూ ఉంటాడు డ్యాన్స్ అయ్యేదాకా. ఇప్పుడు నాతో పాటు వాడు కూడా డబ్బింగ్ చెప్తున్నాడు పక్కన కూర్చొని. మామూలుగానే వాడి గోల చాలా ఎక్కువ, ఇంకా వాళ్ళ డాడీ ఉంటే మరీ ఎక్కువ చేస్తాడు, అసలు తగ్గేదే లేదన్నట్టు చేస్తారు ఇద్దరు కలిసి గోల. వీడైతే నిద్రపోయాడని నేను ఇప్పుడే స్నానానికి వెళ్ళి వచ్చా. ఇట్లా రావడం ఆలస్యం, ఇంకా గోల అయితే మొదలుపెట్టాడు. ఇంకా నేను నిన్నే చెప్పాను కదా వీడియోస్ ఎడిట్ చేసుకునేది ఉందని. ఇంకా నైట్ అయితే నిద్ర వచ్చి ఒక వీడియోని ఎడిట్ చేసి పడుకున్నాను. ఇంకా 3 వీడియోస్ ఉన్నాయి, ఇవాళది కాకుండా ఇంకా 3 వీడియోస్ ఉన్నాయి ఎడిట్ చేయాల్సింది. సరే ఎడిట్ చేసుకుందాం అని ఎడిట్ చేస్తుంటే ఒక వీడియోలో వీడు తాత అత్త అని మాట్లాడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఆ వాయిస్ వాడిది వాడే విని నవ్వుకుంటున్నాడు. సర్లే నవ్వుతాడేమో నేను స్టార్ట్ చేశా కానీ ఇదిగోండి డైవర్ట్ అయిపోయి వేరే పనిలో పడ్డాడు ఆడు మాత్రం. ఇంకా అన్నం అయితే వండుకోలేదు, వండుకోవాలి ఇప్పుడు. వండుకొని ఇంకా మేమిద్దరం తినాలి. రేపు ఊరు వెళ్ళాలని బట్టలు గుర్తొచ్చినట్టు తీసి ఏడేసాను అనమాట. ఇంక సర్దాలి ఇప్పుడు, తినేసి సర్దుతా. వీడికైతే అన్నం తినిపించేసాను, చూడండి ఎట్లా గోల్ చేస్తున్నాడు. ఇంకా ఈరోజు లంచ్ అయితే టమాటా పప్పు, రైస్ అండ్ పెరుగు. పడుకో, ఎంతసేపైనా గోల్ చేస్తావు పడుకోకుండా? యాక్టింగ్ సాపి నిద్రపో. నిద్రపో, కాసేపు గోలాపి నిద్రపో. ఏంటి ఏంటి? మా వారైతే ఇప్పుడే వచ్చారనమాట. ఇదిగోండి వచ్చి మళ్ళీ ఫోన్ తీసుకెళ్ళి స్క్రీన్ కార్డ్ వేయించుకొని మళ్ళీ ఇప్పుడే వచ్చారు. ఎగ్ పఫ్స్ తెచ్చారు, తింటాము. ఇంకా వీడైతే బయట నుంచి ఉన్నాడు ఇప్పటిదాకా, అందుకని అది కట్టాను అనమాట. చల్లటి గాలి వస్తుంది బయట, ఎందుకు మళ్ళీ జలుబు చేస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంక కట్టాను అనమాట. అది సంగతి.
అన్నట్టు ఎడిటింగ్ చేయడం కూడా వీడియోస్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ టాస్క్ మొదలైద్ది అనమాట. అన్నీ ఎక్స్పోర్ట్ కొట్టి మా ఆయనకు పంపించాలి, ఆయన ఏమో అప్లోడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా పని ఉంది. మళ్ళీ అది అయ్యాక బట్టలు ఉన్నాయి, బట్టలు మడతేసుకోవాలి. అదేంటిది రేపు వెళ్ళాల్సి ఊరు వెళ్ళేటప్పుడు బ్యాగులు ఉన్నాయి కదా, బ్యాగులు సర్దుకోవాలి. ఇంకొన్ని అంట్లు ఉన్నాయి, అవి తోముకొని స్టవ్ కూడా కడుక్కొని మొత్తం ఇల్లంతా మళ్ళీ అంటే కొంచెం పైపైన మొత్తం అంతా క్లీన్ చేసుకొని బయలుదేరాలన్నమాట. ఇంగ్లీష్ మూవీస్ మనం ఇంగ్లీష్లో చూడటమే కష్టం అనుకుంటే ఈయనగారైతే హిందీలో చూస్తున్నాడు. మనకు హిందీ ఆతా జాత తప్ప ఏం రాదని తెలుసు. ఆప పిల్లగా, వీళ్ళిద్దరికి పనే లేదు, ఇంట్లో ఖాళీ కూర్చుంటే ఇదే పనిలో ఉంటారు. ఆడి పిసకడం, ఈయన ఆయన ఆడించుకోవడం. హాయ్, చేతులు తొక్కుతున్నాడు. చేయి నొప్పి ఉందా ఏంటి బుజ్జి నీకేమన్నా? అయ్యో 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 అమ్మో, షేరింగ్ కష్టాలు. ఇప్పటికీ 3 వీడియోలు ఎక్కించాను, ఇంకా 2 ఉన్నాయన్నమాట. ఆయన అప్లోడ్ చేసుకోవాలి మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్లో. వీడైతే బొమ్మల కోసం సంచిలో దూరుతున్నాడు, అది ఓపెన్ చేయలేదన్నమాట బ్యాగ్. సో ఇంక అందుకని ఆ సందులో నుండి లాగుతున్నాడు ఒక్కొక్క బొమ్మ. బిజీ బిజీగా ఉన్నాడు కుర్రోడు. హాయ్ అండి, నేను రోజు వీడియోస్ చూస్తూ మా బాబు కూడా చూపిస్తున్నాను మేడం రిక్కీని. ఈరోజు మా బాబు ఆడుకుంటూ ఉన్నాడు. నేను మీ వీడియో చూసేటప్పుడు రిక్కీ ఏడుపు విని రిక్కీ ఏడుస్తున్నాడు అనుకుంటూ వచ్చి వీడియో చూస్తున్నాడు. మా ఫ్యామిలీకి మీ వీడియోస్ బాగా కనెక్ట్ అయ్యాయండి. Thank you.
Comments చదువుకుంటుంది. అబ్బో, ఏం సంతోషపడుతుంది.
ఇప్పటి వరకు అయితే వీడియోస్ ఎక్స్పోర్ట్ చేసి ఆయనకి షేర్ చేయటం అయింది. ఇంకా ఆయన గారైతే అప్లోడ్ చేసే పనిలో ఉన్నారు. కాకపోతే అప్లోడ్ చేసి లాక్ పెడతారనమాట. ఏ రోజు ఆ రోజు అప్లోడ్ చేసుకుంటాం, ఎందుకంటే కొంచెం బయటకు వెళ్ళే ప్లాన్స్ అవి ఉన్నాయన్నమాట. అప్పటికప్పుడు వైఫై అంటే నెట్ అప్ అండ్ డౌన్ అయినా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇంట్లో ఎట్లానో వైఫై ఉంది కాబట్టి ఇప్పుడు అప్లోడ్ చేసి పెట్టేసుకుంటున్నారనమాట. అది సంగతి. ఇంక ఇప్పుడు ఇంట్లో పని స్టార్ట్ చేసుకోవాలి నేను.
ఇప్పుడు దాకా అయితే డబ్బింగ్లు అయిపోయినాయి, ఎడిటింగ్లు అయిపోయినాయి, షేరింగ్లు అయిపోయినాయి. కొత్తగా పొడుపు కథలు కూడా షార్ట్స్ లాగా తీసుకుందాం అనుకున్నాం, అవి కూడా షార్ట్స్ తీసుకున్నాం. అంతా షేరింగ్లో ఉంది. అక్కడ ఈరోజు ఉతికిన బట్టలన్నీ మడతేసుకుంటుంది. యాక్చువల్లీ నేను ఎందుకు వాగుతున్నానంటే ఆమె దూరంగా ఉంది, నేను 3x Zoom పెట్టి మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా జూమ్ అవుట్ చేస్తే ఇంత దూరం ఉంది.
చెప్పు, మైక్ కూడా లోపల పెట్టుకున్నా రేపు జర్నీ కాబట్టి
మైక్ కూడా లోపల పెట్టేసాం అనమాట. అందుకని చెప్పి రేపే జర్నీ కట్టి ఎందుకులే అని చెప్పేసి ఇంక లోపల పెట్టేసి ఇప్పుడు తీయట్లా.
అవుటింగ్స్ ఫుల్ ఉన్నాయి, మళ్ళీ మర్చిపోతామేమో తీసుకెళ్ళి.
అందుకు వినపడుతుంది.
చెప్పు, వినపడదు.
అవుటింగ్స్ బాగా ఉన్నాయంట, మళ్ళీ అది మర్చిపోతామేమో అని చెప్పి ముందైతే పెట్టుకుంది అది.
మొత్తం సెట్టింగ్ అనమాట. ఇదిగోండి బ్యాగ్ అయితే సర్దాను. మా వారి బట్టలు అప్పటి నుండి తేమంటే
ఇంకో ఆమె గారిది ఆయన గారిది కలిపి ఈ బ్యాగులని ఇంక నాయన 4,
ఏ నాయి ఏం లేవు ఎక్సెస్.
ఒక ప్యాంటు, ఒక టీ షర్టు.
అసలు ఇందులో సగం డైపర్లును మనది లాంగ్ బ్యాగ్ ఉంటుంది చూడు, ట్రావెల్స్ బ్యాగ్, అదే సరిపోయింది. అందులో రిక్కీ 10 జతలు పెట్టా.
లాంగ్ బ్యాగ్ ఏది?
అయ్యి ఎంత ఉంటుంది? అదే నువ్వు హ్యాండ్కి తగిలించుకో పొడుగుది.
అదే వేసేసుకుంటే ఈపుకి వేసేసుకొని రావచ్చు కదా రేపు.
ఇది
ఈ బ్యాగ్ దాంట్లో పెట్టేసి మడత వేసి పెట్టదు కదా అట్లా.
కాదు, వీల్స్ కూడా ఉన్నాయిగా, చాలా ప్లేస్ ఆక్యుపై చేసిద్ది.
ఓకే రేపు అయితే ఆ బ్యాగ్ ఈ బ్యాగ్ రేపు ఇంక వెళ్ళేటప్పుడు.
అందుకే అంతే ఈ రెండే, అందుకే సర్దేశా రెండిట్లోకి.
ఓకే.
ఎందుకంటే వచ్చేటప్పుడు మనకు లగేజ్ ఉంటుంది కానీ వెళ్ళేటప్పుడు ఏమంత ఉండదు.
అవునవును.
ఇంకా వాడి పాల డబ్బాలు, వాటర్ బాటిల్స్.
అమ్మ బయట చలి ఉంది, అబ్బో దారుణంగా ఉంది చలి.
మెయిన్గా ఇప్పుడు ఎందుకు వెళ్ళాడంటే రేపు ఉదయం పాలు వద్దులే, మళ్ళీ నువ్వు ఈయన వచ్చేసరికి 11 అయిద్ది అప్పుడు.
ఇంకోండి చూడండి, 15వ తారీఖు 14వ తారీఖు చూడండి, 12 డిగ్రీలు అంట రేపు. 12 డిగ్రీలు కూలింగ్ అంట రేపు.
అదే రేపు మార్నింగ్ ఈయన ఆఫీస్ నుండి వచ్చేసరికి 11 అయిద్ది అనమాట. ఆయన 11కి వచ్చాక మళ్ళీ మేము పాలు కాగబెట్టుకుని చల్లార్చుకొని వెళ్ళేసరికి చాలా లేట్ అయిద్ది. ఇవాళ మార్నింగ్ వద్దులే నైట్ తీసుకో అని చెప్పాను. ఎందుకంటే నిన్నటి పాలు ఉన్నాయి సరిపోయినాయి వాడికి, ఇప్పుడు దాకా ఇంకా ఉన్నాయి కూడా.
పాలాయనకి ఫోన్ చేశా, కలిసింది కదా యాక్చువల్గా. చెప్పా మేము వచ్చే రోజు ముందు రోజు నైట్ ఫోన్ చేసి చెప్తా నేను, పాలు పిండి ఫ్రిడ్జ్లో పెట్టి నాకు ఒక బాటిల్, పొద్దున్నే రోడ్డు మీదకి వచ్చి అని చెప్పా. ఎందుకు మీరు వచ్చినప్పుడు ఏ టైం అయ్యింది సార్ అంటే 6, 6:30 అట్లా వస్తామని చెప్పా.
లాస్ట్ టైం లాగా.
6, 6:30 లాస్ట్ టైం లేట్ అయినట్టుంది కొంచెం, 6, 6:30 అని చెప్పా. 6, 6:30 అయితే పిండి ఉంచుతాను నేను, నువ్వు పటాన్చెరువులో దిగాక ఫోన్ చేయి, నాకు ఏదైంది నీ మటుకని పిండి ఉంచుతా అండు. చలి పడుతుంది కదా, వాళ్ళు లేకట్లేదంట.
అది సంగతి. ఇంకా ఇవన్నీ అయితే సర్దాలి,
సర్దేసుకో
సర్దుతా. అయితే పోయినసారి లక్కీ విన్నర్గా బుక్ అయితే ఆల్రెడీ పంపించేసాం కదా. అయితే అప్పుడు లక్కీ టిప్ తీసినప్పుడు రిక్కీ గారు 2 చిట్టీస్ తీసాడు. కాకపోతే రైట్ హ్యాండ్తో ఏది తీస్తే అది అన్నాం కదా. సో ఫస్ట్ వాళ్ళకి పంపించేసాం అనమాట. సెకండ్ హ్యాండ్లో చైతన్య అనుముల గారిది ఉంది. సో వాళ్ళకి కూడా ఇచ్చేద్దాం. ఎట్లా అయినా నేను ఎట్లానో చదివేసా, పూర్తిగా చదివేసా కదా, ఇంకా దీనివల్ల నాకు యూజ్ లేదు, దీనివల్ల ఇంకొకరు చదువుతారేమో అని ఇదైతే ఇద్దామని తీసుకెళ్తున్నాను అనమాట.
అట్లా. అవును, మేము ఎందుకంటే అదే యాక్చువల్గా వేరే ఐటెం ఏదైనా అయితే మేము ఇచ్చేవాళ్ళం కాదేమో. ఆల్రెడీ మా దగ్గర ఉంది బుక్, చదువుకున్నాం కాబట్టి
ఉంది ఆల్రెడీ ఉంది, చదివేశాను టోటల్, ఇంకా యూజ్ లేదు కదా, వాళ్ళు చదువుకుంటారు అని చెప్పి
అట్లా లేదు కదా అని చెప్పి వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళని కూడా ఏంటంటే చదువుకున్న తర్వాత వేరే వాళ్ళకి అట్లా గిఫ్ట్ ఇవ్వమన్నాం. అట్లా ఎవరు కావాల్సిన వాళ్ళు చదువుకుంటారు కదా, బుక్ అనేది అంతే, ఏదైనా షేరింగ్ చేసుకుంటేనే బెస్ట్.
అంతే.
అట్లా వాళ్ళు కూడా అయిపోయిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తారు అట్లా.
ఇప్పటికైతే సర్దుకోవడం అయిపోయింది. ఇంక ఇప్పుడు టిఫిన్ 2 బ్యాగ్స్ చేసా, వచ్చేటప్పుడు ఉంటుంది ఎక్కువ.
పెద్దగా ఏం లేవు, రెండే రెండు బ్యాగులు. అది కూడా కుక్కి కుక్కి పెద్దగా చేసింది, రెండు బ్యాగ్ ఇంకో బ్యాగ్ ఏదేముందాడ.
ఆహా, ఒక బ్యాగ్ ఉంది, ఒక డైపర్స్ ఉంది.
అవును, అంత కాకుండా ఇంకో బ్యాగ్ ఏదేమో
ఎందుకని మోసుకునేది 2 బ్యాగులు?
అది నువ్వు సంకలో వేసుకుంటావు, ఇది ఒకటే కదా నాకు ఈపుకోటి చేతిలో ఒకటి ఉండేది అదే.
ఎందుకు?
ఈ ఒకటి చేతిలో ఒకటి నీకు.
కాలేజ్ బ్యాగ్
మేము ఎక్కడ కూర్చోవాలి ఇంకా?
బండి మీద వెళ్తున్నావు ఏంటి రేపు ఏమన్నా?
మర్చిపోయా, నాకు బండి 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 అనే ఉందండి, సారీ.
సారీ, బండి మీద వెళ్తలే రేపు. యాక్చువల్గా చల్లగా ఉంటుందని చెప్పి వెహికల్ మాట్లాడాం.
తీసేనా మరి?
ఏం నీ ఇష్టం, నీకు ఆ మాత్రం గుర్తులేదు. నేనేం చేశాను? అయినా బండి మీద అయినా పోయినసారి ఎదరంగా ఒక బ్యాగు, సైడ్ ఒక బ్యాగు, నీకు ఒక బ్యాగు.
ఈసారి హెవీ అయింది, ఈసారి ఇన్ని లేవు అనమాట. ఓన్లీ సింగిల్ బ్యాగ్ అయిపోయింది కానీ సర్దేసిన.
ఏంగా మరి టైట్గా ఉందిగా, మళ్ళీ పట్టిద్దా? ఆర్టీసీలో బస్సులో పైన పెట్టాలంటే పట్టిద్దా మళ్ళీ అది?
అదే డౌట్ వచ్చే నేను అడిగా నేను.
ఏం కానీ చూడు మరి, పట్టదంటే ఆడ కూర్చొని సర్దుకుందుగానే ఉంది. సీట్లు ఖాళీగా ఉంటాయి కదా.
ఏం కాదు, తీసి వేరే వేరే బ్యాగ్ చేద్దాం లేదంటే.
డైపర్లో ఆ బ్యాగ్లో వచ్చేస్తుంది. చాలా పెద్ద బ్యాగ్, చూడటానికి అట్లా ఉంది కానీ అది. కానీ మొయ్యాలి దాన్ని.
అవును, పెద్ద బ్యాగ్ పాల దగ్గర ఇబ్బంది కదా అని.
అవును.
అది నా దగ్గర పెట్టుకుంటా కదా పాల కోసం, అది ఇబ్బంది అని.
చెప్పమ్మా శ్రీలత, ఏంటి స్పెషల్?
ఏముంది, పప్పు ఉంది ఉదయాన్నే, అది పెట్టా. అయిపోతే తిందాం.
ఇదేంటి?
పెరుగు అడిగి రవ్వ చేసా.
పెరుగు అయితే చాలా ఉంది కానీ 1 వీక్
జర్రంత ఆగు. 1 వీక్
ఏ లాస్ట్ టైం 1 వీక్ కూడా పాడు కాలే పెరుగు, ఎంత బాగుందో అసలు గడ్డ.
పాడవదు తొందరగా.
1 వీక్ కాలే కానీ తక్కువ అన్ని కాలే.
కానీ ఇక్కడ కొంచెం చల్లగా ఉంటుంది కదా, అంత గడ్డ పెరుగులాగా అగో చేతి వరకు రావట్లేదు.
తోడుకోవట్లే కొన్ని రోజుల నుంచి.
కొంచెం వాటరీ వాటరీగా అట్లా ఉంటుంది. మామూలుగా అసలు గడ్డలాగా ఇట్లా వంపినా పడదా అన్నట్టు గడ్డ కట్టేది.
చలికి కూడా తోడుకోదంటవా?
చలికి తోడుకోదుగా మరి.
ఏం మరి ఎండకు తోడుకోదా అనుకున్నా మరి ఏమో.
ఫ్రిడ్జ్లో పెడితే తోడుకుంటుందా, బయట పెడితే తోడుకుంటుందా?
బయట.
మరి చల్లగా ఉంటే తోడుకుంటుందా?
అవును, రేపు మరీ 12 డిగ్రీలు అంటే రేపు అయితే.
అదే మరి
అంటే నేను ఎత్తుకుంటా ఉండు.
ఎత్తుకుంటా.
దా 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 దా.
ఎత్తు. ఇంకా డిన్నర్ కింద చపాతీ చేసేసుకున్నాం, ఎందుకంటే మార్నింగ్ పప్పు కూడా ఉందన్నమాట. ఇంకా అందుకని ఇది తినేస్తున్నాం. వీడికి ఇప్పుడే తినిపించాను, ఇంక ఇవన్నీ లాగాలని కూర్చున్నాడు. ఇంకా మేమైతే తినేసామన్నమాట. నిన్న నేను అడిగిన క్వశ్చన్ అయితే విష్ణుమూర్తి దశావతారాలలో ఫస్ట్ అవతారం ఏమిటి అని, మత్స్య అవతారం. ఇంకా ఈరోజు క్వశ్చన్ అయితే విష్ణుమూర్తి నరసింహ అవతారంలో చంపింది ఎవరిని? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అన్నట్టు ఇంకా గివ్ అవే క్వశ్చన్ అయితే ఇంకా రన్నింగ్లోనే ఉందన్నమాట. అంటే ఇంకా మేము ఇప్పుడే ఓపెన్ చేయలేదు. సో లక్కీ టిప్ తీసేలోపు మీరు ఎంతమంది కమెంట్ చేస్తే అంతమంది వ్యాలిడ్ అయ్యాగా తీసుకుంటాం. కాకపోతే ఆన్సర్ కరెక్ట్గా పెట్టారో లేదో ఒకసారి చూసుకోండి. Bye bye.